కాబట్టి ఎలాంటి వాళ్ళు ఇస్తలేరు కాబట్టి మడిగల పర్మిషన్ ఉండదు కాబట్టి ఈ రకంగా కట్టుకోవాలి, వాళ్ళకి కనిపించకుండా. అది విషయము. మళ్ళీ ఏమనంటే నాయకుల పేరు చెప్పాలి. బోడుప్పల్ మున్సిపాలిటీ డెవలప్ కోసం మనం మాట్లాడుతుంటాము, వీళ్ళేమో ఇట్లా పరదలు కట్టుకొని సాటు సాటుకు లేపి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఏమైనా ఉంటే నాయకులతోని వెనక నడిపించుకోవాలి, ప్యాకేజ్ తీసుకోవాలి, నడిపియాలి కథ. ఇట్లాంటి అన్ని అక్రమ కట్టడాలు టీపీఓలో కనిపించేది, టీపీఓ మేడం కనిపించేది, కమిషనర్ మేడం అసలుగే కనిపించేది. వీళ్ళ వెనుక ఎవరున్నారంటే ఇక పేరు చెప్ప కానీ ఉన్నారు అంతే. ఇక అది జనాలకు అర్థం అయిపోవాలి. బోడుప్పల్ అక్రమ కట్టడాలు ఎవరు నడిపిస్తున్నారు అంటే ఇప్పుడు రాజకీయంగా అంటే మున్సిపల్ సంబంధం లేదు, ఇక మొత్తం ఎన్నుకుంటే నాయకులే నడిపిస్తున్నారు. అది ఇక పేరు చెప్తే బాగుండదు, జనాలకు అప్ప చెప్తున్నా ఆ విషయం కూడా. ఇది నమస్తే, welcome to KK news. ఇంతకుముందు మనం అక్కడ చిలకన రోడ్డుకు 15 సీట్ల విషయం మాట్లాడాం. అదే ప్రకారము ముందుకు వచ్చినాక వైన్స్ పక్క పొంటి, కట్టమైసమ్మ వైన్స్ పక్క పొంటి, పెట్రోల్ బంక్ పక్క పొంటి ఇది ఒక షెడ్డు. ఏం షెడ్డు అంటే కాంగ్రెస్ అంటేనే అసలు పర్మిషన్ వద్దు ఇక మనకు, ఇక పర్మిషన్ అవసరం లేదు, మొత్తం వాళ్ళదే ఇక మొత్తం రాజయ్య వాళ్ళది. ఎలాంటి పర్మిషన్ లేకుండా ఇది కూడా ఇక ఈ రకంగా నడిపిస్తారు. మరి మేడం ఇది కనిపిస్తలేదు మీకు, కమిషనర్ మేడం మీకు ఇవి? అంటే మీరు చూస్తున్నా నేను పెడుతుండే కదా, చూస్తున్నాడు ఉంటారు, చూసి చూడనట్టే అన్ని. కాబోయే మేడం కనిపిస్తలేదు మరి టీపీఓకు? ఎన్ని చూపిస్తున్నామంటే అన్ని చూపిస్తున్నాం. అక్రమం కట్టాలి, ఓ చుట్టూ మంచిగా పరదలు కట్టి, ఇక్కడ కెమెరాలు కూడా పెట్టి, ఎవడత్తుడు ఓడిపోతుంది అక్కడ అట్లా పెట్టి, ఈ రకంగా మొత్తం క్లోజ్ చేసి దాన్ని నడిపిస్తారు. పర్మిషన్ అద్దె వీళ్ళకి అంటే బోడుప్పల్ మున్సిపాలిటీ డెవలప్ అవసరం లేదు ఇక్కడ. అక్రమ కట్టడం కట్టాలి, ప్యాకేజ్ చేయాలి, లంచం ఇవ్వాలి, నడిపించుకోవాలి. బోడుప్పల్ మున్సిపాలిటీకి ఇచ్చి డెవలప్ చేద్దాము, మరి ఆ బడ్జెట్తో డెవలప్ చేద్దాము, ఆ బడ్జెట్తో ఇంకా డెవలప్ చేద్దాం లేదు. ఇట్లా మొత్తం పదలు కట్టాలి, ఇంకా నాయకుల పేరు చెప్తారు, కట్టుకునే అవసరం లేదు కదా. ఇట్లా ఈ రకంగా జరుగుతున్నాయి చూపిస్తున్నాము బోడుప్పల్లో. మీరు ఎన్ని చూపెట్టినా మీరు చర్యలు తీసుకొని మాకు తెలుసు, అయినా చూపిస్తాం, మా పని అది కాబట్టి చూపించడం జరుగుతుంది. ఈ రూమ్స్ కడుతున్నారు చాలా లోపల పర్మిషన్ లేదు. మళ్ళీ మీకు చెప్తున్నా, కావ్య మేడము, టీపీఓ, కమిషనర్ మేడం గారు మీరు దృష్టి తీసుకొస్తున్నా, దీన్ని చర్యలు తీసుకోవాలి. పర్మిషన్ చాలా చూపిస్తున్నా, మీరు పట్టించుకుంటారు, మళ్ళీ పెడుతున్నాము, మరి చూడండి, దీనిపైన మీరు చర్యలు తీసుకోవాలి. Thank you. ప్రతి ఒక్క లైక్ చేయండి. Thank you.